గత టీడీపీ ప్రభుత్వం హయాంలో నెల్లూరు నగర ప్రజలకు నిరంతరం తాగునీరు అందించాలనే ఉద్దేశంతో సంఘం బ్యారేజీ నుంచి నెల్లూరు నగరానికి పైప్ లైన్ వేసే ప్రాజెక్టు పనులు మొదలుపెట్టి తొంభై శాతం పనులు పూర్తి చేసినట్లు, ఆ తర్వాత ఎన్నికలు జరిగి ప్రభుత్వం మారడంతో ప్రస్తుత ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఐదు సంవత్సరాల దగ్గర కావస్తున్నా మిగిలిన పది శాతం పనులు పూర్తి చేయలేదంటూ టీడీపీ మాజీ మంత్రి పొంగూరు నారాయణ ఆరోపించారు. ఈ తాగునీరు ప్రాజెక్టు గురించి నిజాలు తెలిపేందుకు మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ఆదేశాల మేరకు నారాయణ విద్యా సంస్థల ఏజీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లాలోని తెలుగు యువత నెల్లూరు నుండి యాభైకి పైగా వాహనాల్లో సంఘం బ్యారేజీ వద్దకు వెళ్లి గతంలో పైప్ లైన్ పనులను మొదలుపెట్టిన చోట పరిశీలించారు.
సిగ్గు ప్రజల సొత్తుని దుర్వినియోగం చేయడం, సిగ్గు సిగ్గు కోట్లాది రూపాయల డబ్బులు దుర్వినియోగం చేయడం.
నెలకి మూడు వందల రూపాయలు అవుతుంది, ఇరవై రూపాయలు కానీ అయితే ఆరు వందల రూపాయలు అవుతుంది. అది లేకుండా చేయడానికి నారాయణ సార్ ఒక అభివృద్ధి వెనకాల కనబడుతుంది. ఆ అభివృద్ధిలో కేవలం నారాయణ సార్ కనబడతారని ఈ ఈ వాటర్ ప్లాంట్ని ప్రయత్నించకుండా రన్ అవ్వకుండా ఆపేస్తున్నారు. ప్రతి పేదవాళ్ళకి నీళ్లు ఇవ్వాలని ఇక్కడున్న యువకులందరి తరపున మేము కోరేది ఒక్కటే. మనం చెప్పేది ఏంటంటే పేదవాళ్ళకి నీళ్లు ఇస్తే వాళ్ళ ఆరోగ్యాలు బాగుంటాయి, వాళ్ళకి ఆరోగ్యంగా అందరూ బాగుంటారు, వాళ్ళ కుటుంబాల్లో ఒక సంతోషం ఉంటుంది. నీళ్లు అనేది ఇప్పుడున్న పొల్యూషన్ వల్ల ప్రతి ఒక్కటి జబ్బులు వస్తున్నాయి. ఆ జబ్బులు లేకుండా ఉండాలంటే ఈ నీళ్లు అనేది ప్రతి ఒక్క ఇంటికి చేరాలని ఇది కేవలం నారాయణ సార్ ఒక ఆధ్వర్యంలో ఈ ఈ ఈ కార్యక్రమాన్ని నిర్వహించగలము. చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు, నారా లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు, డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు ఈ ప్రోగ్రాం చేయాల్సిందిగా మనం ఇక్కడ కోరుతున్నాం. ప్రతి ఒక్కరికి పేదవాళ్ళకి నీళ్లు ఇవ్వాలనేది ఈ లక్ష్యంతో ఈ ప్రోగ్రాం చేసాం.
సురక్షిత మంచినీటిని అందించాలనేటువంటి ఒక తలంపుతో పొంగూరు నారాయణ గారు నాడు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో ఐదు వందల యాభై ఏడుకు పైగా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సంఘం బ్యారేజ్ నుంచి వాటర్ లిఫ్ట్ చేసి ఇక మహమ్మదాపురంలో ఉన్నటువంటి పాయింట్కి తీసుకొచ్చి ఆ ట్యాంక్ నుంచి ఫిల్టరేషన్ సిస్టమ్ ఏర్పాటు చేసి నెల్లూరు నగరంలో డెబ్బై వేల కుళాయిలు డెబ్బై వేల ఇళ్ల కుళాయిలను ఏర్పాటు చేసి దాదాపు రెండున్నర లక్షల మందికి దాహార్తి తీర్చేదానికోసంగా ఏర్పాటు చేసినటువంటి మంచినీటి పథకం ఈరోజు దుర్వినియోగం అయింది.
అన్న మొబైల్ మొబైల్ వెనక్కి తీసుకో. నాదే నీది కాదు, పక్కన రైట్.
నెల్లూరు నగరంలో ఏ ఒక్క ఇంటికి కూడా కుళాయి కనెక్షన్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. దీన్ని నెల్లూరు నగర ప్రజలకు తెలియజేయాల. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ ఐదేళ్లలో ఏ విధంగా ఈ పథకాన్ని నాశనం చేసిందో ప్రజలకు తెలియజేయాలనేటువంటి తలంపుతో ఈ యొక్క కార్యక్రమాన్ని చలో మహమ్మదాపురాన్ని తెలుగు యువత చేపట్టడం జరిగింది. భవిష్యత్తులో వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇదే ఇక్కడి నుంచే తెలియజేస్తా ఉన్నాం. మీరు చేసిన అరాచక పాలన, తెలుగుదేశం పార్టీ చేసిన అభివృద్ధిని మీరు ఏ విధంగా నాశనం చేశారో మేము చూపిస్తా ఉన్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీరు చెప్పారు కదా అభివృద్ధి చేశామని, మీకు దమ్ము ధైర్యం ఉంటే నెల్లూరు నగరంలో అమాయకుల మధ్యలోకి పోయి మేము అభివృద్ధి చేశామని చెప్పడం కాదు, మీరు నాశనం చేసినటువంటి అభివృద్ధిని మేము చూపిస్తా ఉన్నాం. మీరు రండి మాతో, మీరు చేసినటువంటి వినాశకమైనటువంటి కార్యక్రమాల్ని మీకు చూపించేదానికి తెలుగు యువత సిద్ధంగా ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.